పేరు చూస్తే గొప్ప, ఊరు చూస్తే దుబ్బ అన్నట్టే ఉంది పోరి పెద్ద పెద్దోళ్ళ కదా. లేకపోతే ఏందుల్లా, పిలిచి గిలాసడు మంచినీళ్ళు సుతమియ్యరా? గిట్లనే ఉంటదా మర్యాద? ఇదైతే పద్ధతి కాదు.
ఏదన్నా పార్టీ బహిరంగ సభకో మీటింగుకో జనాలను తీసుకుపోవడు తెలిసిన ముచ్చట్నే. పోతుంటే పోతుంటే తొవ్వల చాయో టిఫినో తినిపిస్తారు. మీటింగ్ అంతా అయిపోయినాక బిర్యానీ పొట్లాలు పంచుడు అనేది ఇవాళ రేపు కామన్ అయిపోయింది. అయితే ఇగో గిటు చూడుర్రి, గిది రేవంత్ సారు ముఖ్యమంత్రి హోదాలో పెట్టిన మీటింగు. కంటోన్మెంట్ లా డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్టు పెట్టిన సభ ఇది. జనాలను తీసుకొచ్చి టెంట్ల కింద కూర్చోబెట్టిర్రు. ఓ అది ఇది అని మస్తుగానే ముచ్చట్లయితే చెప్పిర్రు. నిన్న అలా వాతావరణం ఎట్లుంటుంది? అప్పుడే వాన కొడుతుంది, మళ్ళా జరసేపటికి పొట్టు పొట్టు ఎండగొట్టి దూప దూప అయితుంది. నిన్నటి మీటింగ్ లో సుతం గట్లనే బాగా ఉడకబోసింది. మీటింగుకు వచ్చిన జనాలకు చెమటలు పట్టి జరని నీళ్లు తాగుదామంటే సుతం నీళ్లే పెట్టలేదట. మీటింగుకు తీసుకొచ్చి కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యరా? ఏం సర్కారయ్యా మీది అని అమ్మలక్కలు అడ్డగోలుగా తిట్టిర్రు.
మధ్యాహ్నం పెట్టుర్రి, సాయంత్రం పెట్టుర్రి. కనీసం నీళ్ళు కూడా లేవు. ఇచ్చడానికి ఇచ్చిండ్రు బిస్కెట్ ప్యాకెట్. అదేం పద్ధతి?
ఎన్ని గంటలకు వచ్చిండ్రు మీరు? ఎన్ని గంటలకు వచ్చిండ్రు?
నీళ్ళు లేవు, ఏం లేదు.
ఇన్నారు కదా ఎట్లా తిట్టిర్రు. ఇది ఇట్లుంటే ఇగో గిటు చూడుర్రి, పాపం డ్యూటీ చేసి చేసి దూపగొన్నట్టున్నారు పోలీస్ అన్నలు. లీక్ అయితున్న ఎయిర్ పంపులకెళ్ళి కారే నీళ్లను తాగుతున్నారు. ఎంత గోసొచ్చను పోలీసోళ్లకు కదానుల్లా. అయితే ఇంతకీ నీళ్లు కూడా దొరకని జాగలాగా పోలీసోళ్లకు డ్యూటీ ఎవలేసిర్రు? డ్యూటీ చేసినోళ్ళు తాగనీకి నీళ్లు ఏర్పాటు చేయాలి కదా అని మీరు అపార్థం చేసుకోకుర్రి. అది నీళ్లు లేని జాగ ఏం కాదు, అట్లాని చిన్నం సన్నం పని సుతం ఏం కాదు. మన గౌరవ ప్రధాని మోడీ సారు మహారాష్ట్ర పర్యటనలో జరిగింది ఈ మహోన్నత ఘటన. ప్రధానమంత్రికి బందోబస్తు పోలీసులకు తాగనీకే నీళ్లు సుతమియ్యకుండా దేశాన్ని పాలిస్తున్న మోడీ వారి ఘనతను, రికార్డును ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి సమానం చేయలేడు కావచ్చు పోరి.